అందరికీ హాయ్ అండి, welcome back to Karuna J K S cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ అండి. మటన్ కర్రీని ఎప్పుడు చేసినా కానీ ఇలాగైతే ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుందండి. ముక్క మెత్తగాను సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉంటుందన్నమాట. వంట రానోళ్ళు కూడాను, బ్యాచిలర్స్ అయినా కానీ కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు అయినా కానీ చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మటన్ కర్రీ అంటేనే కొంతమంది అయితే భయపడుతూ ఉంటారు కదా, ఉడకదు అని కుక్కర్లో అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. కుక్కర్లో కాకుండా ఇలాగైతే మామూలుగా మనం ఇలాగ గిన్నెలో ప్రిపేర్ చేసినా కానీ ముక్క అన్నది చాలా మెత్తగా అయితే ఉడుకుతుందండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. మనం కుక్కర్లో వండుకుంటేనే టేస్ట్ అన్నది పెద్దగా ఎందుకో నాకైతే నచ్చదండి. మరి మీరు ఎలా వండుకుంటారో మరి నాకైతే తెలీదు. నేనైతే కుక్కర్ని చాలా తక్కువగా యూజ్ చేస్తాను అనమాట. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ రెసిపీ కోసం మనకు పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి, పెద్దగా టైం కూడా పట్టదు. ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది అనమాట. మటన్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడాను మటన్ని చక్కగా తింటారు ఇలా కనుక ప్రిపేర్ చేస్తాను. కొంతమంది పిల్లలు మటన్ అన్నది తినరు కదండి, వాసన వస్తుందని. అటువంటి వాసన ఏం లేకుండా ఉంటుందన్నమాట ఇలా ప్రిపేర్ చేస్తే. ఇదిగోండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, పచ్చి కొబ్బరి పేస్టు ఇవన్నీ మిక్సీ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, టమాటాలు, పచ్చిమిర్చి సగమేమో పెద్దగా కట్ చేశాను, కొద్దిగేమో చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగాను అనమాట. కరివేపాకు, కొత్తిమీర అండి, ఇంకంతే, ఇంకేం అవసరం లేదు మనకి. ఇప్పుడు మటన్ అయితేనే మనం ఒక గిన్నెలోకి తీసుకొని అందులో పచ్చిమిర్చి తరుగు, కరివేపాకు, కొత్తిమీర, ఇంకంతేనండి, ఇంకేమొద్దు. చెక్క లవంగాలు రెండు వేసి కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఇప్పుడు వేయకూడదండి. ఇప్పుడు వేస్తేనే కర్రీ టేస్ట్ అన్నది ఉండదన్నమాట, బాగోదు రుచి అన్నది. మటన్కి ఎప్పుడైనా కానీ మనం కూర వండుకునేటప్పుడే యాడ్ చేసుకోవాలి టమాటాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ. ఇప్పుడు చక్కగా మూత పెట్టేసి మగ్గించుకుందామండి. వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకొని, వాటర్ వచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ముక్క తొందరగా ఉడికిపోద్దండి. అప్పుడు ఇప్పుడు వాటర్ అంతా ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ అయితే పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేసి అందులో కొద్దిగా రెండు పచ్చిమిర్చి పెద్దగా తరిగినవి ఉన్నాయి కదండి, అవి వేసి ఉల్లిపాయ తరుగు, కరివేపాకు వేసేసి కొద్దిసేపు అయితే వేయించుకుందాము. లో ఫ్లేమ్లో వేయి మగ్గించుకోవాలండి ఉల్లిపాయలు ఎప్పుడైనా కానీ. ఇప్పుడు ఈ మటన్ కర్రీకి అయితేను ఉల్లిపాయలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకుంటేనే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి కదండి. ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతాయండి మొత్తమును లో ఫ్లేమ్లో పెట్టుకుంటే. సన్నగా తరిగాం కదండి పచ్చిమిర్చి అన్నాయి, పచ్చిమిర్చి ఇప్పుడైతే వేద్దాము. మటన్ కర్రీకి ఎప్పుడైనా కానీ పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అయితే వేసేసి వేయించుకుందాము.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తగ్గించేసుకోండి. పచ్చి కొబ్బరి పేస్ట్ అన్నది కొంచెం ఎక్కువగా వేసుకుంటేను కూర అన్నది మరీ ఘాటుగా లేకుండా ఉంటుందండి. పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ అయితే వేసేద్దాము. వేసేసి లో ఫ్లేమ్లోనే కలుపుకుందామండి, హై ఫ్లేమ్లో వద్దండి. మసాలా అన్నది తొందరగా వేగిపోద్ది కానీ ఉడకదు. ఇప్పుడు ఈ మసాలాలో నుండి వచ్చే వాటర్ తోటే మనకి ముక్క అన్నది ఉడికిపోవాలి కదా, అందుకని నేను ఈ ప్రాసెస్ అంతాను లో ఫ్లేమ్లోనే చేశానండి. ఇప్పుడు మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తేనే చక్కగా చూసారు కదా, మసాలా అంతా ఉడికిపోయి అడుగంట పోతున్న టైంలో మనం ఈ మటన్ అయితే ముక్కలు అయితే వేసేద్దాము. మటన్లో కొద్దిగా గొప్ప వాటర్ కనుక ఉంటేను అది కూడా యాడ్ చేసేసుకోవచ్చండి ఇందులోనే. ఇప్పుడు మొత్తం కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మరి కాసేపు అయితే మగ్గించుకుందామండి. ఈ మసాలాలన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా ముక్కకు పట్టేదాకా ఒక పావు గంట సేపు కదపకుండా అలా ఉంచేద్దాం లో ఫ్లేమ్లో. చూసారు కదా, చక్కగా ఉడికి వాటర్ అన్నది ఫామ్ అయింది కర్రీలో. మనకి మసాలాలతోటే వాటర్ అన్నది వచ్చేసిద్దండి చక్కగాను. మనం ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ముక్కను ఉడికించాం కాబట్టి ఇంకా మనం నీళ్లు పోయిపోయినా పర్లేదన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ముక్క అన్నది మసాలా అన్న ఉడికిపోయిన తర్వాత ఈ టైంలో మనం టమాటాలు అన్నవి యాడ్ చేసుకోవాలండి. టమాటాలు ముందుగానే వేస్తేను ముక్క అన్నది ఇంకా గట్టిగా బిగుసుకుపోద్దండి. ఈ మటన్ కల్లాను కూర అంతా ఉడికిపోయింది అన్న టైంలోనే ఈ టమాటా ముక్కలు అన్నవి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తేనే టమాటా ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి కదా. ఈ టైంలో మనం కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం నేను ఒక రెండు స్పూన్లు అయితే వేసానండి. మీకు నచ్చితే కొంచెం అంటే తినే కారాన్ని బట్టి కొంచెం పెంచుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు అయితే తగ్గించుకోవచ్చు. ఇందులో కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అయితే వేసి కలిగి పెట్టేసుకుందాము. కూర అంతా ఈ కారం కలిసి కలిసే విధంగా కలిగి పెట్టేసుకొని మూత అయితే పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. కూర లో ఫ్లేమ్లో ఉడికితేను ముక్కకి ఈ ఉప్పు కారం ఇవన్నీ పడతాయి కదా. ఉప్పు ఒకసారి చూసుకొని సరిపోతే కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు కారం ఆయిల్ అన్నది మనకి ఎంత అయితే అవసరం అయితే ఉంటుందో అంతే వేసుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కరు తక్కువ తినేవాళ్ళు ఉంటారు, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తేను చక్కగా మగ్గిపోయింది. చూసారు కదా, ఇంకా మనకి ఆయిల్ అన్నది కర్రీ వదిలేస్తుంది అనమాట. ఇంకా మసాలాలన్నీ ఉడికిపోయినాయి అని గుర్తు మనకి. ముక్క కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం గరం మసాలా అన్నది యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర జల్లేసుకొని స్టవ్ ఆపేసుకోవటమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎక్కడ వాటర్ అన్నది యాడ్ చేయకుండా మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మటన్ ముదురుగా ఉందంటేను కొద్దిగా బొప్పాయి ముక్క అయితే వేయండి, తొందరగా ఉడికిపోద్ది. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు మటన్ కర్రీ అన్నది. ఈ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేయండి ఒక్కసారి. మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట మటన్ని. ఎక్కడ మటన్ వాసన అన్నది రాదు ఇలా కనుక ప్రిపేర్ చేసుకుంటేను. నచ్చిందా అండి? నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.